Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh మరియు తెలంగాణలో కూడా మరొక టెట్ అనేది ఎప్పుడు ఉంటుందనే దానిపై ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టమైన సమాచారం అయితే రాలేదు. అందువల్ల చాలామంది కూడా ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తాయని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. సో తెలంగాణ చూసినట్లయితే మనకు టూ ఇయర్స్ అనేది కంప్లీట్ అయితే అయింది ఈ యొక్క టెట్ నోటిఫికేషన్స్ పెట్టి. ప్రతి ఏటా కూడా కనీసం ఒక టెట్ అయినా సరే కండక్ట్ అనేది చేస్తాము అని చెప్పి అన్నారు. కాకపోతే ఇప్పటివరకు కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అనేది చేయలేదు. ఎప్పుడు రిలీజ్ చేస్తారనే దానిపై కూడా స్పష్టమైన సమాచారం లేదు. ప్రభుత్వం అనుమతులు రాగానే ఈ యొక్క టెట్ అయితే కండక్ట్ అనేది చేస్తామని చెప్పి పాఠశాల విద్యా కమిషన్ అయితే చెప్పారు. బట్ గవర్నమెంట్ అనేది ఇప్పటివరకు కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్పై స్పష్టమైన సమాచారం అయితే ఇవ్వట్లేదు అనమాట. ఆల్రెడీ మనకు టీఆర్టీ ద్వారా పదహారు వందల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి అనుమతి అయితే ఇచ్చింది. ఈ తెలంగాణలో మనకు బీసీ గురుకులాలకు సంబంధించిన పోస్టులకు భర్తీ అనేది చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఆ యొక్క పోస్టులకు కూడా ఖచ్చితంగా టెట్ అనేది క్వాలిఫై అయిన అభ్యర్థులే ఉండాలి. కాకపోతే మనకు ఈ యొక్క టూ త్రీ ఇయర్స్లో ఎన్నిసార్లు మనకు టెట్ అనేది కండక్ట్ చేశారని చూసుకున్నట్లయితే మనకు చాలా ఆశ్చర్యం అని అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ చాలామందికి టెట్ అయితే క్వాలిఫై అయిపోయిన అభ్యర్థులు అయితే ఉన్నారు. వీరికి వ్యాలిడిటీ కూడా అయిపోతుంది. ఖచ్చితంగా ఇటువంటి సమయంలో మనకు టెట్ అనేది కంపల్సరీ కాబట్టి ఈ టెట్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పి ఆలోచన అయితే చేస్తున్నారు. ఫ్యూ మంత్స్ బ్యాక్ ఈ యొక్క టెట్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేస్తామని చెప్పి అన్నారు. బట్ ఏంటంటే అఫీషియల్గా వీరైతే రిలీజ్ అనేది చేయలేదు, కేవలం మాటల వరకే పరిమితం అయితే చేశారన్నమాట. సో టూ ఇయర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. చాలామంది అభ్యర్థులు కూడా ఈ కోర్స్ అనేది కంప్లీట్ చేసుకుంటున్నారు. కాకపోతే ఈ యొక్క పోస్ట్ అనే భర్తీ అనేది చే చేపట్టకపోవడం చాలామందికి కూడా ఒక అసహనాన్ని అయితే రేకెత్తిస్తుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రభుత్వం వెంటనే ఈ యొక్క టెట్లు కండక్ట్ చేయడం, డిఎస్సీలు నిర్వహించడం వంటి వాటి మీద చర్యలను తీసుకోవాలి. సో ఈ విధంగా మనకు చేసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క కోర్సుని ఎంచుకున్న వారికి ఒక నమ్మకం అనేది కలుగుతుందన్నమాట. లేదంటే ఉపాధ్యాయ వృత్తిపైనే చాలామందికి కూడా ఒక అసహనం అనేది కలగడం జరుగుతుంది. సో తప్పకుండా గవర్నమెంట్ అనేది వీటిపై ఈ యొక్క ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విధానంపై ఒక ఫోకస్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంది.